హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు అడిగిన డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. భుజం మీద కుట్టు ముందుకు వచ్చేస్తూ ఉందా? అలాగే ఫస్ట్ డాట్ అనేది మార్కింగ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తున్నాయా? అలాగే డాట్ అనేది పక్కకి వెళ్ళిపోతూ ఉందా? అలాగే ఒక సిస్టర్ ఇలా అడిగారు, బ్లౌజ్ ఏమో బాగా కుదురుతుంది, ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వల్ల బ్లౌజెస్ పాడైపోతున్నాయి, క్లియర్గా చెప్పండి అంటున్నారు. ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. బస్ట్ ఎక్కువ, ఇలా బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తే మరి shapebelt ఎలా తీసుకోవాలి, షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, డౌట్స్ అన్నీ ఒకే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని మనం ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులు వస్తాయి కదా, ఎల్ స్కేల్తో ఇలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకుంటే ఈ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ అనేది నీట్గా పోతాయి అన్నమాట. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు చూసారా, చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువలు రాకూడదు. షోల్డర్స్ని బ్రాడ్గా ప్లేస్ చేయకుండా కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్, డబల్ ఫోల్డింగ్ మీద ఇరవై ఇంచెస్ ఉంది, అంటే మనకి చెస్ట్ లూజ్ పది ఇంచెస్ అనమాట. ఒకవేళ మీకు ఇలా ప్లేస్ చేస్తే ఇబ్బందిగా ఉంది అని అంటే మనకి బ్యాక్ నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపుకి ఇలా ప్లేస్ చేసైనా మీరు చెస్ట్ లూజ్ని తీసుకోవచ్చు. చూసారా, కరెక్ట్గా ఇరవై ఇంచెస్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయినా మీరు చెస్ట్ లూజ్ని కొలుచుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ పది ఇంచెస్ నాలుగో భాగం. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకుందాం. ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకండి. ఇలా కట్ చేశారు అంటే చాలా ఎర్రర్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ కుదరలేదు అంటే ఇదే అన్నమాట మీరు చేసే తప్పు. మనకు ఆది బ్లౌజ్ ఉన్నా కూడా టేప్తో ఈ విధంగా కొలతలు తీసుకుంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. చూసారా, చాలా తక్కువ ఉందన్నమాట. ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ, చెస్ట్ ఎక్కువ, అలాగే చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా తీసుకోండి. పద్నాలుగు ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాం. ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్తో ఈ విధంగా కొలత అయితే తీసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేయండి. టేప్తో కొలత తీసుకున్నప్పుడు కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ముప్పై ఐదున్నర ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకుందాం. టేప్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకోవాలి. అప్పుడు నడుము లూజ్ అనేది నాలుగో భాగం కరెక్ట్గా వస్తుంది.
ఇక్కడ మనకి నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్ ఉంది, ఒక్క పాయింట్ తక్కువ. మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ముప్పై ఐదున్నర ఇంచెస్కి వచ్చేలా మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని బ్లౌజ్ పొడవుని కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫోల్డింగ్ దగ్గర నుంచి పది ఇంచెస్కి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ క్రింది వైపున నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ ఎంతైనా ఇవ్వచ్చు. నేనైతే ఒకటి పావు ఇంచెస్ ఇచ్చాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫుల్ shoulder ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజును బట్టి ఫుల్ shoulder తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ shoulder మీరు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే భుజాలు జారిపోతాయి. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్కి, ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది. ఇలా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీస్ కోసం పావు ఇంచు ఖర్చునిచ్చాను. నెక్స్ట్ నెక్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పైవైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోండి. ఇక్కడ నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్కే కావాలన్నారు కాబట్టి రౌండ్ నెక్నే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం బ్రాడ్ ఇవ్వాలి క్రింది వైపున, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. కస్టమర్ ఇంకా బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వాలి. నేనైతే పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ రావాలి. ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, సేమ్ మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఆర్మ్ హోల్ చాలా తక్కువ ఉంది, అయినా నేను చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. చెక్ చేద్దాం, మనకి ఆర్మ్ హోల్ ఎనిమిదిన్నర ఇంచెస్ వస్తే ఓకే, రాలేదంటే కొంచెం పైకి అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి, పై వైపున హాఫ్ ఇంచ్, ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుందాం.
చూసారా, నాకు తొమ్మిది ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే వస్తుంది, అంటే ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ వచ్చింది అని అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట. సేమ్ ఈ లైన్కి టచ్ అయ్యేలా మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ కాబట్టి నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నా కూడా పై వైపుకి మనకి మార్కింగ్ వస్తుందన్నమాట. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది పైకి కానీ క్రిందికి కానీ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మనం డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి టచ్ అయింది. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ డాట్స్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ వెడల్పు పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. shoulder దగ్గర కుట్టు ముందుకు వస్తుంది ఎందుకు అని అడుగుతున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లోనే కదా మనకి ఈ shoulder దగ్గర కుట్టు అనేది ముందుకు రావడం, అలాగే డాట్స్ సరిగా మార్కింగ్ చేయలేకపోవడం, ఈ డౌట్స్ అన్నీ నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ కస్టమర్కి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. మరి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం మామూలుగా క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే మనకి నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. కానీ క్లాత్ని లైనింగ్ క్లాతే కాబట్టి ఇలా రెండు లేయర్స్ మీద ఈ విధంగా మనం ప్లేస్ చేస్తే రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా క్రాస్ ఎంత ఉందో. ఇలా క్రాస్ తీయలేదనుకోండి బ్లౌజ్ పాడైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా క్రాసెస్ని తీసేసుకోవాలి. ష్రింక్ చేసినప్పుడు మాత్రమే ఈ క్రాసెస్ అనేది ఇలా బయటకు వస్తాయన్నమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత క్రింది వైపున తిప్పి స్టిచ్ చేస్తాను. కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. మామూలుగా హెమ్మింగ్ వేసుకోవాలి, కానీ ఒరిజినల్ క్లాత్లో చిన్న బార్డర్ ఉంది, ఆ బార్డర్ని తిప్పి స్టిచ్ వేస్తే సరిపోతుంది. అందువల్ల నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ను కూడా తీసుకుందాం. కరెక్ట్గా ఈ బ్లౌజ్ రాంగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి హ్యాండ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, తొమ్మిదిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది, ఐదు పావు ఇంచెస్ని అయితే మార్క్ చేస్తాను. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా స్టిచ్ చేసుకుందాం.
హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఖర్చుతో సహా పదిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఐదు పావు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే తీసుకుంటున్నాను. లూజింగ్ కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ సైజ్కి కరెక్ట్గా మనం నాలుగు ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ తీసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. Next arm hole fitting point ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. shoulder దగ్గర కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. షేప్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్కి కర్వ్ తీయడం కానీ లోతు తీయడం కానీ పర్ఫెక్ట్గా కటింగ్లోనే కరెక్ట్గా తీసుకోవాలి. స్టిచ్చింగ్లోకి వెళ్ళాక కరెక్ట్గా హ్యాండ్ రావట్లేదు అంటే వేస్ట్. కాబట్టి హ్యాండ్ కరువు తీసినప్పుడు ఇక్కడ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలన్నమాట. అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు మనకి లెగ్ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ కూడా నీట్గా ఇలా షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీయడం కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు లోతు ఏ మాత్రం తక్కువ తీశారనుకోండి చంక దగ్గర ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. సపోజ్ ఎక్కువ తీశారనుకోండి టైట్ అయిపోతుంది. shoulder దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ సైజ్ బ్లౌజ్కి ఖచ్చితంగా లోతు ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలన్నమాట. ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మీరు లోతుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా స్కేల్స్ అయితే ఉన్నాయి కదా, ఆర్మ్ హోల్ స్కేల్ కానీ కర్వ్డ్ స్కేల్ కానీ, ఈ స్కేల్ని ప్లేస్ చేసుకుని మీరు కూడా పర్ఫెక్ట్గా ఇలా హ్యాండ్కి కరువుని లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసి కట్ చేశారు అంటే మీకు చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక దగ్గర ఎంత బాగా కట్ చేసినా స్టిచ్ చేసినా ముడతలు వస్తున్నాయి అంటున్నారు కదా, ఇలా ట్రై చేయండి. కటింగ్లోనే మనం నీట్గా కట్ చేయాలి, తర్వాత స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ప్లేస్ చేసుకోవాలి. వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ మిగిలింది, ఇక్కడే నేను క్రాస్గా ప్లేస్ చేస్తున్నాను. ఎలా పడితే అలా క్రాసెస్ వేస్తున్నారు అని కమెంట్ చేస్తున్నారు. మనకి క్లాత్ ఎక్కడ మిగులుతుందో క్రాస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. జాయింట్స్ లేకుండా బ్లౌజ్ని కట్ చేయడం కోసం నాకు ఇక్కడ క్లాత్ అయితే కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. కస్టమర్స్ నుంచి నాకు పాజిటివ్ కమెంట్స్ వచ్చేటప్పుడు మీరెవరండి నన్ను నెగిటివ్గా కమెంట్ చేయడానికి? మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి, ఓకేనా? నా ఇష్టం, నాకు నచ్చినట్టు బ్లౌజ్ని కట్ చేస్తాను.
నా కస్టమర్స్ నేను స్టిచ్ చేసే బ్లౌజెస్కి చాలా వాల్యూ ఇచ్చి నాకే అన్ని ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు మీరెవరండి నన్ను అనడానికి? ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ప్లేస్ చేశాను. ఎక్కడ జాయింట్స్ రాకుండా ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండడం కోసం హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతోనే లోతు తీస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల లోతు కూడా ఎక్కువ తీయాలి. లోతు తక్కువ తీసారనుకోండి చంక దగ్గర ముడతలు వస్తాయి. అందువల్ల నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతునైతే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా ఈ విధంగా క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్లో చిన్న డ్యామేజ్ ఉంది. ఆ డ్యామేజ్ కటింగ్లో పోతుంది అనుకున్నాను, కానీ ఫ్రంట్ పార్ట్లోకే వస్తూ ఉంది. ఇలా డ్యామేజ్ వచ్చినప్పుడు మనం ఎలా క్లియర్ చేయాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేశాను. Next front part neck deep ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నెక్ డీప్ చాలా ఎక్కువ ఉంది. ఇలా ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎక్కువ ఉన్నప్పుడు చెస్ట్ అనేది క్రిందికి జారకుండా, అలాగే భుజం మీద కుట్టు క్రిందికి వెళ్లకుండా ఎలా కటింగ్ చేయాలో కూడా క్లియర్గా చెప్తాను చూడండి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. Next front part neck deep వచ్చేసి ఏడున్నర ఇంచెస్ వరకు ఉంది. ఇక్కడ నెక్ డీప్ని ఏ మాత్రం మనం చేంజ్ చేయకూడదు, ఎందుకంటే కస్టమర్ ఇష్టం కదా. అందువల్ల పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. నేనైతే కొంచెం ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో బ్రాడ్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. అందువల్ల కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఓవర్గా బ్రాడ్ ఇవ్వద్దు. అంటే కస్టమర్ చాయిస్ కదా, అసలే నెక్ బాగా డీప్ ఉంది, ఎక్కువ బ్రాడ్ ఇచ్చామంటే ఫ్రంట్ అంతా కనిపిస్తుంది, అందువల్ల ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. నెక్స్ట్ మన ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఈ blouse బ్యాక్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచెస్ ఉంది. ఫ్రంట్ పార్ట్ పొడవు చూసారా, పద్నాలుగు ఇంచెస్ వరకు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది క్రాస్ ఉంటుంది కదా, ఆల్రెడీ బ్లౌజ్ వేసుకుని వేసుకుని ఎక్కువ వాషెస్ అయిన బ్లౌజ్ కాబట్టి కొంచెం సాగినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా, కొంచెం లాగితే పద్నాలుగు పద్నాలుగు పావు ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. గట్టిగా లాగారనుకోండి పదిహేను ఇంచెస్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు ఏ మాత్రం ఎక్కువ తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది, తక్కువ తీసుకున్నారు అంటే shapebelt చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచెస్ ఉంది ఖర్చుతో సహా. ఓకేనా? కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ, ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా మీరు క్లాత్ ఇవ్వలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ లేనప్పుడు ఏమవుతుంది, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఇలా ముందుకు లాక్కుంటారనమాట బ్లౌజ్ని. ఎప్పుడైతే బ్లౌజ్ ముందుకు లాక్కుంటారో shoulder మీద కుట్టు ఆటోమేటిక్గా ముందుకు వచ్చేస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? అందువల్ల ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ ఇవ్వాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచెస్, పై వైపున ఖర్చును వదిలేసి పదమూడున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేస్తున్నాను. ఒక సిస్టర్ ఏమో ఫ్రంట్ పార్ట్లో డాట్స్ హెచ్చు తగ్గులు వచ్చేస్తున్నాయి, డాట్ పక్కకి వెళ్ళిపోతుంది అన్నారు. డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచెస్ కదా. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఖర్చు కోసం అంటే షేప్ బెల్ట్ని యాడ్ చేస్తాను కదా అందుకోసం ఖర్చు అనమాట. ఇలా ఒక ఇంచు వరకు ఖర్చుని మార్క్ చేసుకున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగు ఇంచెస్కి ఫస్ట్ డాట్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అంటే నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసిన తర్వాత రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే డాట్ వెడల్పు అనమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా ఫస్ట్ డాట్ని నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుని రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. అప్పుడు హెచ్చు తగ్గులు ఎలా వస్తాయి, కరెక్ట్గానే వస్తుంది కదా. డాట్ కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలాగే డాట్ని స్టిచ్ చేసుకోండి. హెచ్చు తగ్గులు రాదు. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ పక్కకి అస్సలు వెళ్ళదు. ఒక క్లాత్కి ఎలా అయితే మార్క్ చేశానో రెండవ క్లాత్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఈ కరువు షేప్ నీట్గా రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఖర్చు కోసం ఇలా పావు ఇంచుకి మార్క్ చేశాను. ఇక్కడ నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్ కాబట్టి క్రింది వైపున డాట్ కోసం క్లాత్ని వదిలేసి తొమ్మిది ఇంచెస్కి ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో ఆ మార్కింగ్ దగ్గరికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్ ఉంది. ఒకవేళ రెండు ఇంచెస్ లేదు అంటే కొంచెం క్లాత్ అయితే తీసుకోవాలి. చూసారా, ఇలా క్రాస్ ప్లేస్ చేయడం వల్ల మనకి జాయింట్స్ అనేది అస్సలు రాలేదనమాట. మనకి బ్లౌజ్ క్లాత్లో క్రాస్ ఉంది, క్రాస్ ఉంటే చాలు కదా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ నీట్గా ఉంటుందన్నమాట. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి క్రాస్ ఖచ్చితంగా ఉండాలి. క్లాత్ ఇక్కడ సరిపోయింది కాబట్టి జాయింట్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేశాను. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా తీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ, చెస్ట్ క్రిందికి జారకుండా ఉండాలి అంటే ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్లో చిన్న డ్యామేజ్ ఉంది, ఆ డ్యామేజ్ని ఎలా కవర్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. నేను అమెజాన్ నుంచి ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. చాలా యూస్ఫుల్, మన టైలర్స్ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన ప్రోడక్ట్ అనమాట. దీన్ని ఐరన్ ఫ్యూజింగ్ టేప్ అంటారు. ఇలా రెండు రోల్స్ ఇస్తారు. ఒక రోల్ ఫస్ట్ యూస్ చేసుకుందాము.
కరెక్ట్గా మనకి ఎక్కడైతే డ్యామేజ్ ఉందో ఆ డ్యామేజ్ దగ్గర ఇంకొక లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇక్కడ మనకి డ్యామేజ్ ఎంతైతే ఉందో దానికంటే రెండు వైపులా ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఈ టేప్ వచ్చి మనకి చేత్తోనే ఇలా కట్ అయిపోతుంది. ఇలా ఒక రెండు లేయర్స్ తీసుకున్నాను. కరెక్ట్గా డ్యామేజ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ మరీ ఎక్కువ ఉంది కదా, ఇంత క్లాత్ అయితే అవసరం లేదు. డ్యామేజ్ ఒక రెండు ఇంచెస్ వరకు ఉంది చూసారా, చిన్న డ్యామేజే కాబట్టి కరెక్ట్గా క్లాత్ని ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ డ్యామేజ్ పైన రెండు వైపులైనా ప్లేస్ చేసి ఐరన్ చేసామనుకోండి, ఈ క్లాత్ మనం స్టిచ్ చేస్తే ఎలా అయితే అతుక్కుపోతుందో అలా అతుక్కుంటుందన్నమాట. చూసారా, ఇలా నీట్గా ఐరన్ చేసేయాలి. బాగా హీట్లో పెట్టేసి నీట్గా ఇలా ఐరన్ చేసామంటే అసలు మనం స్టిచ్ చేయని అవసరం లేదనమాట, అంత బాగా అతుక్కుంటుంది. పై వైపున ప్లేస్ చేశాను కదా, అలాగే క్రింది వైపున కూడా సేమ్ ఇలానే ఐరన్ ఫ్యూజింగ్ టేప్ని ఈ క్లాత్ దగ్గర ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే అసలు మీకు ఎక్కడ డ్యామేజ్ ఉందో కూడా తెలియదు అనమాట, అంత నీట్గా అతుక్కుపోతుంది, అలా స్టిక్ అయిపోతుంది. బాగా గమనిస్తే తప్ప తెలియదు అనమాట నేను ఇక్కడ క్లాత్ ప్లేస్ చేశాను అని. ఓకేనా? చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, టైలర్స్ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన ప్రోడక్ట్. మీకు కావాలి అంటే ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. అలాగే సెకండ్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ప్లేస్ చేస్తున్నాను. అంటే పై వైపున ప్లేస్ చేశాను కదా, క్రింది వైపున కూడా సేమ్ ఇలానే ఈ ఫ్యూజింగ్ టేప్ని ప్లేస్ చేసి నీట్గా ఐరన్ చేసామంటే అతుక్కుంటుంది. మనం స్టిచ్ చేయాల్సిన పని కూడా లేదనమాట. మనకు అప్పుడప్పుడు శారీలో డ్యామేజెస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ ఫ్యూజింగ్ టేప్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇంచుమించు కలర్ని తీసుకొని ఇలా ఈ ఫ్యూజింగ్ టేప్ని ప్లేస్ చేసి ఐరన్ చేసి అతికించేసామంటే మనం మామూలుగా రఫ్ స్టిచ్ వేస్తాం కదా, అలా వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఈ టేప్ని ప్లేస్ చేసి నీట్గా ఐరన్ చేసామంటే అతుక్కుపోతుంది. అసలు దగ్గరికి వచ్చి చూస్తే తప్ప తెలియదు అక్కడ మనం క్లాత్ వేసి ఐరన్ చేసాము అని, అంత నీట్గా అతుక్కుపోతుంది. కాటన్ క్లాతే కాబట్టి బాగా హీట్ ప్లేస్ చేసి మనం నీట్గా ఐరన్ చేసుకోవచ్చు, బాగా హీట్తో ఐరన్ చేసుకోవచ్చు. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి నేను గట్టి గట్టిగా చేయట్లేదు, క్రాస్ కదా సాగుతుంది. ఇలా రెండు వైపులా ఈ డ్యామేజ్ని అయితే నేను కవర్ చేశాను. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ అని చెప్పాను కదా, బస్ట్ క్రిందికి జారకుండా కొంచెం హైట్ అయితే ఎక్కువ ఇవ్వాలన్నమాట. అందువల్ల నేను మూడు ఇంచెస్ వరకు హైట్ ఎక్కువ తీసుకుంటున్నాను. మామూలుగా రెండున్నర రెండు పావు ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బరువుకి క్రిందికి జారిపోతుంది. అలా జారకుండా ఉండాలి అంటే ఫస్ట్ డాట్ పొడవు ఎక్కువ తీసుకోవాలి. నేను మూడు ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు ఒకటి పావు ఇంచెస్కి. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి, లేదు కూసిగా కావాలంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి.
నెక్స్ట్ రెండో డాట్ని రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా నాలుగు లేదా మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ పొడవుని వెడల్పుని కరెక్ట్గా తీసుకుంటేనే frontpart ఫిట్టింగ్ బాగా వస్తుంది. రెండో డాట్ మూడో డాట్ ఏముంది కరెక్ట్గా పావు ఇంచుతో మార్కింగ్ చేసుకుంటాము. రెండో డాట్ని మిడిల్లోకి మార్క్ చేస్తాము. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా మార్క్ చేస్తాం. కానీ ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకుంటేనే frontpart ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. frontpart ఫిట్టింగ్ బాగా వస్తేనే బ్లౌజ్ కుదిరింది అని, లేదంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి సమానంగా frontpart ఉంది కాబట్టి చాలా తక్కువ అన్నమాట. shapebelt కూడా చిన్నదిగా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ వచ్చేసి నాకు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ మూడు ముప్పావు ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే తీసుకుంటున్నాను. మిడిల్లో ఒక ఇంచ్ ఉంది, రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే shapebelt పొడవు వచ్చేసి పదున్నర లేదా పదకొండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. క్రింది వైపున ముప్పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. లేదంటే పొట్ట మీదికి shapebelt వెళ్ళిపోతుంది. అసలే shapebelt చాలా చిన్నదిగా ఉంది కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచుకు మాత్రమే ఇలా కరువుగా కట్ చేస్తున్నాను. పై వైపున షేప్ బెల్ట్కి ఖచ్చితంగా ఇలా కరువు షేప్ రావాలి, ఓకేనా? అలాగే క్రింది వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా నీట్గా కరువు షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు shapebelt అని తెలుస్తుంది అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు, బ్యాక్ పార్ట్కి సమానంగా frontpart ఉన్నప్పుడు shapebelt కొంచెం చిన్నదిగా వస్తుంది. ఒరిజినల్ క్లాత్ మనకి బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోతుంది. రెండు వైపులా బార్డర్స్ సమానంగా ఉన్నప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెండు వైపులా ప్లేస్ చేశాను. అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా వస్తుంది కదా. నెక్స్ట్ పై వైపున బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. క్రింది వైపున ఇంకొక హ్యాండ్ కూడా ప్లేస్ చేశాను. అప్పుడు నాకు హ్యాండ్కి జాయింట్ రాకుండా వస్తుందన్నమాట. షేప్ బెల్ట్కి మాత్రం చిన్న జాయింట్ అయితే వస్తుంది. స్టిచ్చింగ్లో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. జాయింట్స్ ఒకవేళ వస్తే హ్యాండ్స్కి ఖర్చులోకి, ఫ్రంట్ పార్ట్లోకి ఖర్చులోకి, అలాగే షేప్ బెల్ట్కి కూడా ఖర్చులోకి వెళ్ళేలా మనం జాయింట్స్ వేసుకోవాలి. బార్డర్స్ రెండు సైడ్లు ఒకేగా ఉన్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ట్రై చేయాలి. ఒకవేళ క్లాత్ సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే హ్యాండ్స్కి జాయింట్ వేసుకునేలా కట్ చేయాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది. షేప్ బెల్ట్కి మాత్రం జాయింట్ వస్తుంది, అది కూడా ఖర్చులోకి వెళ్ళేలా మనం స్టిచ్ వేసుకుందాము.
ఇలా back part, front part, shape belt, hands పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, frontpart డాట్స్ని ఏ విధంగా స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, బిగినర్స్కి చాలా యూస్ఫుల్ టిప్స్తో ఈ బ్లౌజ్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా యాడ్ చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.